tularashi వారికి జనవరి 15, 16, 17, 18వ తేదీల్లో M అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ M అనేటటువంటి వ్యక్తి ఎవరు? స్త్రీనా లేకపోతే పురుషుడా? వీళ్ళ వల్ల అసలు మీకు జరగబోయేది ఏంటి? అంటే వీళ్ళ వల్ల మంచి జరగబోతుందా లేకపోతే ఏదైనా నష్టాలు జరగబోతున్నాయా? ఇంకా ఈ 4 రోజుల్లో మీకు జరిగేటటువంటి సమాచారం ఇదంతా కూడా ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటం వలన చక్కగా వివరంగా అర్థమవుతుంది. ఎందుకంటే విలువైనటువంటి సమాచారం ఈ 4 రోజుల్లో, అలాగే M అనే వ్యక్తి ద్వారాగా మీకు ఉపయోగపడేటటువంటి కొన్ని అంశాలు అనేవి ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి దీనివల్ల మీకేంటంటే చాలా వరకు కూడా మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆ యొక్క అంశాలు అనేవి మీకు ఎదురవుతాయి. కాబట్టి మీకు ఉపయోగపడే వీడియోనే కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది తులారాశి మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఈ వీడియోని వెతుక్కుంటూ రాలేదండి, ఈ వీడియోనే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చింది. ఆ పరమేశ్వరుడు మీకు ఏదో ఈ వీడియో ద్వారాగా తెలియచేయాలనుకుంటున్నాడు. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు. అలాంటిది ఏదైనా ఒక సమాచారం అనేది మన కంట పడుతుంది, మన చెవిన పడుతుంది, వినిపిస్తుంది అనంటే దానికి ఆ పరమేశ్వరుడే మనకు ఏదో సూచిస్తున్నాడు, ఏదో తెలియజేస్తున్నాడు అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా భగవంతుడి రూపంలో స్వయంగా వచ్చి మనకేది తెలియచేయడండి, ఇలాంటి సమాచారాల రూపంలోనే మనకు తెలియజేస్తాడు. కాబట్టి కొట్టి పడేయకూడదనమాట. తులారాశి వారికి ఏంటంటే వీళ్ళిన్నాళ్ళ నుంచి అనుభవించినటువంటి కష్టాలు, అవమానాలు, అన్యాయము, ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధ ఏది కూడా వృధా కాలేదండి. మీరు పడినటువంటి ప్రతి కన్నీటి వెనుక కూడా ఒక కారణం అనేది ఉంది. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ వెనుక కూడా ఒక పెద్ద మార్పు అనేది దాగి ఉంది. మీ జీవితంలో ఏంటంటే ఈ 4 రోజుల్లో కూడా ఒక తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. ఆ వార్త మీ జీవితాన్ని తల్లకిందులు చేసేస్తుంది. కానీ మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే అది చెడు కాదు, అది మంచే జరుగుతుంది. ఇప్పుడు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి అనంటే ఈ వీడియో ఎంచుకోబడినటువంటి తులారాశి వారికి ఈ వీడియో చూస్తున్నటువంటి సమయంలో దయచేసి ఒక ఏకాంతమైనటువంటి ప్రదేశంలో ఒంటరిగా కూర్చొని మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు మధ్యలో ఎవరితో మాట్లాడకుండా వినండి. ఈ వీడియోలో మీకు ఈ M అనేటటువంటి అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి గురించి మీరు వినబోయేది మీ ఊహలకి అందనటువంటి నిజము. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు, ఇప్పుడు ఎందుకు ఈ విషయం అనేది బయటికి వస్తుంది అన్నది తెలిసినటువంటి క్షణం నుంచి మీ మనసు అనేది ఇక ప్రశాంతంగా ఉండదు. ముఖ్యంగా ఈ వీడియోని మీరు చివరి వరకు శ్రద్ధగా అది కూడా ఒంటరిగా వింటేనే మీ జీవితాన్ని మార్చగలిగినటువంటి కీలకమైనటువంటి విషయాలు మీకు మధ్యలో అక్కడక్కడ చివరి భాగంలో తగులుతూ ఉంటాయన్నమాట. ఈ వీడియో అనేది జ్యోతిష్య శాస్త్రంలో అంటే జ్యోతిష్య నిపుణుల చేత తెలుసుకున్న తర్వాత ఈ వీడియో మీకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా వినండి. అలాగే ఓం నమ శివాయ అనేటటువంటి కామెంట్ చేయండి. తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. వీళ్ళు చాలా తెలివైనటువంటి వారు, అలాగే ధైర్యవంతులు, బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు, ఆత్మగౌరవం ఉన్నటువంటి వాళ్ళు, ఎవరి ముందల కూడా తల వంచని స్వభావం కలిగినటువంటి వాళ్ళు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళల్లో కొంచెం ధైర్యం అనేది ఉన్నప్పటికీ కూడా పరిస్థితులు మాత్రం వీళ్ళకు అనుకూలంగా లేవని చెప్పుకోవచ్చు. వీళ్ళు నిజాయితీగా ఉండటం వల్ల ఎక్కువగా మోసపోతున్నారు. నేరుగా మాట్లాడటం వల్ల తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటున్నారు. కొంతమంది మిమ్మల్ని బాగా ఉపయోగించుకుంటున్నారు కూడా. ఇది మీ తప్పు కాదండి, ఇది ఒక కర్మ ఫలితం అని చెప్పుకోవచ్చు. ఆ కర్మకు ప్రతిఫలం ఈ జన్మలో ఆలస్యంగా వస్తుందన్నమాట. అందుకే మీ జీవితంలో అన్నీ ఆలస్యంగా జరుగుతున్నాయి. ఇంకా పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగము, సంతానం లేకపోవటము, శత్రు సమస్యలు, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయము, గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. కానీ గురువుగారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే, ఈ తులారాశి వారు వచ్చేటప్పటికి ఏంటంటే కాస్త మీరు గత జన్మలో కొంత కర్మకు అనేది కారణమయ్యారు. కాబట్టి ఆ కర్మకు ప్రతిఫలం అనేది ఈ జన్మలో మీకు ఆలస్యంగా వస్తుందన్నమాట. మీ జీవితంలో అన్నీ ఆలస్యంగా జరగటానికి కారణం ఇదే. మీరు కష్టపడి పనిచేసినప్పటికీ కూడా మీకు గుర్తింపు అనేది కాస్త ఆలస్యం అవటము, డబ్బు ఆలస్యంగా అవటము, గౌరవం ఆలస్యంగా రావటము, మీ యొక్క కష్టాన్ని మీ అనుకున్న వాళ్ళు ఆలస్యంగా గుర్తించటము, ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం ఆ కర్మ ఫలితం వల్ల ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీ జీవితంలో కర్మ ఎప్పుడూ ఒకేసారి మారదు, అది మెల్లగా లోతుగా పూర్తిగా మారుతూ ఉంటుంది. ఇప్పుడు అదే దశ అనేది మొదలైంది. మీకు ఈ జనవరి మధ్య భాగంలో వచ్చేటప్పటికి మీ కర్మచక్రం అనేది తిరగబోతుంది. గతంలో మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు, అలాగే మీ కష్టాన్ని చిన్న చూపు చూసిన వాళ్ళే మీ ముందు ఈ రోజున నిశ్శబ్దంగా ఉండే సమయం అనేది దగ్గర పడబోతుంది. అలాగే మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి అవమానము, ప్రతి కన్నీటి చుక్క, మౌనంగా మీరు పడ్డ వేదన, ఇవన్నీ కూడా ఆ పరమేశ్వరుడు ప్రతీది కూడా గమనిస్తున్నాడు. అలాగే మీ ఇంట్లో ఒక దైవశక్తి అనేది కూడా తిరుగుతుందనమాట. మీకేంటంటే ప్రస్తుతం ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి అనేది సంచరిస్తుంది. ఇది సాధారణ శక్తి కాదండి, ఇది దైవ అనుగ్రహ శక్తి అన్నమాట. కొన్ని రోజులుగా మీ ఇంట్లో మీకు అర్థం కాని అనుభూతులు అనేవి కలుగుతున్నాయి.
ఎవ్వరూ లేని సమయంలో ఎవరో ఉన్నట్లుగా అనిపించటం, ఎవరో పిలిచినట్లుగా అనిపించటము, రాత్రి నిద్రలో అకస్మాత్తుగా మెలకువలు రావటము, ఇంకా కలలో పదే పదే ఏంటంటే ఒకే దేవుడు ఒకే సంకేతము కనిపించటము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇవి యాదృచ్ఛికం కాదు, మీ ఇంట్లోకి ఒక దైవిక శక్తి ప్రవేశించింది. అది ఎందుకు వచ్చిందంటే మీ జీవితంలో జరగబోయే పెద్ద మార్పును కాపాడటానికి. కొన్ని శక్తులు మీ కష్టంలో ఉన్నప్పుడు రావు, మనం కష్టాల నుంచి బయటకు రావటానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. మీరు ఎన్నాళ్ళ నుంచి ఏంటంటే మేము ఒంటరి వాళ్ళము, మాకెవ్వరూ లేరు, మాకు నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవ్వరూ లేరు, అందరూ అవసరాలకు అతికించుకునే వాళ్ళే తప్ప నిజమైన ప్రేమలు ఎవరికి లేవు, మాకు మేమే అని చెప్పేసేసి బాధపడుతూ ఉన్నారు. కానీ నిజానికి ఈ మనుషులు ఎవ్వరూ కూడా మీకు తోడు కాకపోవచ్చు, నిజమైనటువంటి ప్రేమలు వాళ్లకు లేకపోవచ్చు, అవసరాలకే మిమ్మల్ని వాడుకోవచ్చు. కానీ మీరు నిజానికి ఒంటరిగా లేరు. మీ ఇంట్లో ఏంటంటే ఉన్నటువంటి ఆ దైవశక్తి మీ మాటలు అనేవి ప్రతీదీ వింటుంది, మీ కన్నీళ్లు చూస్తుంది, మీరు మౌనంగా వేడుకునే వేడుకలన్నీ కూడా వింటుంది. ఇక ఇంట్లో చెడు అనే దానికి స్థానం అనేది లేదు. మీ ఇంట్లో జరుగుతున్న గొడవలు, అపార్థాలు, యుద్ధాలు ఇవన్నీ కూడా త్వరలో తగ్గిపోతాయి. మీకు ఈ 4 రోజుల్లో మీ ఇంట్లో వాతావరణం అనేది మారుతుంది. ఈ 4 రోజుల తర్వాత కూడా ఒక ప్రశాంతత అనేది మీ ఇంట్లో కలుగుతుందన్నమాట. మీ మాటల్లో మృదుత్వం అనేది వస్తుంది, నిద్రలో ప్రశాంతత అనేది ఉంటుంది, ఉదయం లేచినప్పుడు భారం తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆ శక్తి మీకు చేస్తుంది. ఎం అక్షరంతో మొదలయ్యేటటువంటి వ్యక్తి విధిని తిప్పేటటువంటి వ్యక్తి. మీ యొక్క జీవితంలో ఎం అనే అక్షరం మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశం అనేది చాలా కీలకము. ఈ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలవాడు. ఈ వ్యక్తి ఎవరో మీకు ఇప్పుడే అర్థం కాకపోవచ్చు, కానీ మీ జీవితంలో ఈ మధ్య కాలంలో ఎం అక్షరంతో ఉన్న పేరు పదే పదే వినిపిస్తే అది దైవ సంకేతం అన్నమాట. ఆ వ్యక్తి మీకు శత్రువా లేక మిత్రుడా అనేది మీకు మొదట అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక నిజాన్ని బయటికి తీసుకువస్తాడు. ఇప్పటి వరకు మీరు నమ్మినటువంటి ఒక వ్యక్తి గురించిన నిజం కావచ్చు, లేదా మీరు భయపడ్డ విషయం గురించి కావచ్చు, లేదా మీరు ఎదురు చూడని ఒక అవకాశం కావచ్చు. ఈ వ్యక్తి మాటలు మొదట మీకు కొంచెం వినటానికి ఇబ్బందిగా అనిపించవచ్చు, ఎందుకంటే నిజం ఎప్పుడూ కూడా చేదుగానే ఉంటుంది కాబట్టి. కానీ అదే నిజము మీ యొక్క జీవితాన్ని కాపాడుతుంది. ఈ వ్యక్తి ద్వారాగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం తీసుకున్నటువంటి క్షణం నుంచి మీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. అలాగే ఆ మార్పు అనేది శాశ్వత. ఆ వ్యక్తి మాటలు మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి, ఎందుకంటే అతను చెప్పే విషయం మీ గతాన్ని, మీ భవిష్యత్తును కలుపుతుంది. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ మనసులో ఏదో ఒక తేలికగా అనిపిస్తూ ఉంటుంది, కానీ అదే సమయంలో భయము, టెన్షన్గా కూడా ఉంటుంది. ఎందుకంటే మార్పు అనేది భయాన్ని కలిగిస్తుంది కాబట్టి. ఈ వ్యక్తి ఒక సందేశాన్ని తీసుకువస్తాడు. అది ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదా డబ్బుకు సంబంధించింది కావచ్చు, కుటుంబ రహస్యం కావచ్చు, ఏదైనా సరే ఆ విషయం మీ జీవితాన్ని మలుపు తిప్పబోతుంది. తుఫాన్ లాంటి వార్త అనేది మీ జీవితాన్ని తలకిందులు చేస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఊహించని సమయంలో ఊహించని రూపంలో ఈ వార్త మిమ్మల్ని షాక్ కూడా గురి చేస్తుంది. కానీ అది భయపడాల్సిన అవసరం అయితే లేదండి. అది మేలు కొలిపే షాకు, అంటే అది మీకు మంచిని తెచ్చేటటువంటి విషయమేనమాట. అది విన్నప్పుడు ఏంటంటే మీ గతాన్ని తలుచుకొని మీరు పడ్డ కష్టాలు కావచ్చు లేదా బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారిగా మీ కళ్ళ ముందులు కదలాడతాయి. ఆ వార్త విన్న తర్వాత ఇక మీరు వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరమే ఉండదు. ఎందుకంటే ముందున్నటువంటి దారి వెలుగుతో నిండి ఉంటుంది కాబట్టి. ఇన్నాళ్ళ నుంచి మీ జీవితంలో వెలుగుల కన్నా కూడా చీకటిని ఎక్కువగా చూస్తున్నారు. ఒక్కసారి అవకాశం వస్తే అలాగే అడ్డంకులు ఎక్కువగా వచ్చాయి. ఒకసారి కాస్త సంపాదన ఒక రూపాయి వచ్చింది, ఆదాయం పెరిగింది అనుకుంటే వెంటనే ఖర్చులు పెరిగాయి. ఈ పరిస్థితి ఏంటంటే మీకు ఈ 2026 జనవరి ఈ 4 రోజుల తర్వాత ఇవన్నీ కూడా మారతాయి. ఒక్కసారిగా కాదు, నిదానంగా మారతాయండి. ఏ పరిస్థితికైనా సరే మనం తొందర అనేది పడకూడదు. కానీ ఆ సమయం మీకు ఇప్పుడు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఇన్నాళ్ళ నుంచి ఎంతగానో ఎదురు చూశారు. మీ ఎదురు చూపులకు ఇప్పుడు ఒక ప్రతిఫలం అనేది దక్కింది. అవసరం లేని ఖర్చులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మీ మనసు నియంత్రణలోకి వస్తుంది. మీరు చేసే పని మీద మీకు నమ్మకం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నా లేదా వ్యాపారంలో ఉన్నా కూడా మీకు బాధ్యతలు అనేవి కొత్తగా వస్తాయి. మొదట కొంచెం అది ఇబ్బందిగా కష్టంగా అనిపించినా కూడా మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. మీ మీద ఉన్నటువంటి అనుమానాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. వ్యాపారం చేసే వారికి గతంలో చేసిన ఒక నిర్ణయము ఇప్పుడు ఫలితం అనేది ఇవ్వబోతుంది. అప్పట్లో ఆ నిర్ణయం అనేది తప్పనిపించి ఉండవచ్చు, కానీ ఇప్పుడు అదే మీకు ఆదాయ మార్గంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. ఇకపై ఆ అవసరమే ఉండదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడే శక్తి అనేది మీలోనే ఉంది. అది ఇప్పుడు బయటపడుతుంది. కుటుంబ సంబంధాలు అనేవి ఏవైతే ఉంటాయో, అంటే మీరు మీ కుటుంబాల కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఎంత త్యాగం చేయటానికైనా సిద్ధపడుతూ ఉంటారనమాట. అలాగే చేస్తారు కూడా. కానీ కుటుంబంలో సభ్యులు మిమ్మల్ని కాస్త అర్థం అనేది చేసుకోకపోవటము, మీ మాటకు విలువ అనేది ఇవ్వకపోవటము, మీ భాగస్వామి కావచ్చు, అంటే భార్య కావచ్చు లేదా భర్త కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, కడుపున పుట్టినటువంటి బిడ్డలు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, వీళ్ళేందంటే మీరు చేసినటువంటి మంచి పనులను కూడా వాళ్ళు పొగడకపోవటం తర్వాత సంగతి. కానీ మీరు చేసేదంతా కూడా ఒక వైనం లేదు, మీరు చేసే పనులన్నీ కూడా పనికిరాని పనులు, ఇలాంటి పనుల వల్ల ఎవరికి ఉపయోగం లేదు అన్నట్లుగా ఇన్నాళ్ళు మిమ్మల్ని అవమానించి మాట్లాడారు. కానీ ఖచ్చితంగా ఇవాళ రోజున మీరు చేసిన ఫలితానికి, ఎందుకంటే ఆలస్యమైంది కదండి మీకు ఫలితం అనేది. కాబట్టి ఆ ఫలితం అనేది ఆలస్యం అవటం వలన మీ జుట్టు వాళ్ళ చేతికి చిక్కినట్లయింది.
కాబట్టి ఇప్పుడు ఆ ఫలితం అనేది వచ్చింది. ఇన్నాళ్ళు మీరు కూడా బాధపడ్డారు వాళ్ళ మాటలకి. ఎవరైనా సరే ఒక మనిషి మనల్ని అవమానించి మాట్లాడుతున్నప్పుడు మనం కష్టపడ్డా కూడా ఆ అవమానం అనేది అది చెప్పేది కాదు, లోపల లోపల మనల్ని తినేస్తూ ఉంటుంది. ఆ బాధ అనేది కుంగిపోతూ ఉంటాము. పైకి ఏదో బతికున్నటువంటి శవాల్లాగా తిరుగుతూ ఉంటాం, కానీ లోపల ఎన్నిసార్లు చచ్చిపోయామన్నది మనకు మాత్రమే తెలిసిద్ది. అలాంటి బాధను మౌనంగా మీరు అనుభవించారు. కానీ మీరు పడ్డ ప్రతి కష్టానికి కూడా ఆ పరమేశ్వరుడు మీకు ఇవాళ రోజున ఫలితాన్ని ఇచ్చాడు. ఏ ఏ నోర్లైతే మిమ్మల్ని పారేసుకున్నాయో ఆ నోళ్ళు ఇవాళ రోజున మూతబడి వాళ్ళ నోటితోటే మీరు గొప్పవాళ్ళు అని అనిపించుకునేటటువంటి సమయం మీకు ఇప్పుడు వచ్చిందనమాట. మీ యొక్క కష్టము ఎదుటి వాళ్ళకి ఇప్పుడు ఇవాళ రోజున అర్థమైద్ది. మీరు పనికిరాని విషయాలు కాదు, పనికిరాని పనులు కాదు చేసేది. మీరేదన్నా చేస్తే అది పర్ఫెక్ట్గా ఉంటుందన్న విషయం ఇప్పుడు అర్థమవుతుంది. ఇక ఈ సంఘటన వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఇక భవిష్యత్తులో కూడా వాళ్ళు నోరు అనేది తెరవరనమాట. ఈ యొక్క విషయము ఇక మీకు భవిష్యత్తు మొత్తం కూడా నిలబెట్టేస్తుంది. ఇక తలదించుకోవాల్సిన అవసరమే ఉండదనమాట. ఇక ఈ ఎం అనేటటువంటి వ్యక్తి మీ కుటుంబ సభ్యుల్లోనే ఉంటారండి. ఈ ఎం అనేటటువంటి వ్యక్తి అంటే మీకు రక్త సంబంధికుల రూపంలో కావచ్చు, లేదా తల్లిదండ్రుల రూపంలో కావచ్చు. ఈ ఎం అనే వ్యక్తి వల్ల మీకు ఎక్కువగా నెగిటివ్ అనేది వచ్చిందనమాట. అంటే చెడే ఎక్కువగా జరిగింది. మరి చెడు జరిగినప్పుడు మరి మంచి విషయం మాకు ఎలా జరిగిద్ది అని మీరు ఎలా చెప్పారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఒక మిత్రుడు వల్ల మనం బాగుపడకపోవచ్చు, కానీ ఒక శత్రువు వల్ల మాత్రం ఖచ్చితంగా బాగుపడతాము. ఎందుకంటే మనం ఎదిగేటప్పుడు అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా ఈ శత్రువు ఏంటంటే ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది పెట్టి అన్నీ కూడా గమనిస్తూ ఉంటారనమాట. అలా గమనించి వాళ్ళు మనల్ని పడేయటానికి కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఈర్ష్యను రకరకాలుగా చూపిస్తూ ఉంటారు, ఎన్నో రకాలు చేస్తూ ఉంటారనమాట వాటిని. కాబట్టి శత్రువుల్ని ఎప్పుడైనా సరే మీరు గమనించండి, శత్రువుల మాటలు వినాలి, వింటేనే మనం ఎదగలుగుతాము. వాళ్ళ మాటలు ఏముందులని కొట్టి పడేయాల్సినటువంటి మాటలు కాదు. మనలో ఉన్నటువంటి బలహీనతలు, బలాలు అవి వాళ్ళు మాత్రమే బాగా కనిపెట్టి అవి మనకు చెప్తారనమాట. కాబట్టి అలాంటి బలహీనతలన్నీ కూడా ఆ శత్రువులకే బాగా తెలుస్తాయి. కాబట్టి ఆ మాటలను మనం ఆయుధాలుగా మార్చుకున్నప్పుడు మనం జీవితంలో మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు అదే మీ జీవితంలో జరుగుతుందన్నమాట. మిమ్మల్ని ఎవరైతే ఇట్లాగా అవమానించి, ఎక్కిరించి మీ యొక్క ప్రతి లోపాన్ని కూడా వేలెత్తి చూపించారో ఆ లోపాలన్నింటినీ కూడా మీరేంటంటే మీ కాలి కింద మెట్లులాగా ఉపయోగించుకున్నారు. అందుకే ఇవాళ మీరు ఈ సక్సెస్లోకి రాగలిగారనమాట. వాళ్ళు అంటే మీరు చేసే పొరపాట్లు ఏందనేది కూడా మీకు అర్థం కాల. కానీ ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వెక్కిరింపులు, వాళ్ళ యొక్క వెటకారాలు, వాళ్ళు చేసే అవమానాలు ఇవన్నీ కూడా మీరు చేసే పనిలో తప్పును ఇండైరెక్ట్గా తెలియజేశాయి. మనం మంచిగా అడిగితే ఎవ్వరు కూడా చెప్పరు, మంచోళ్ళు ఎవరు కూడా చెప్పరు. శత్రువులు మాత్రమే ఇలాంటివన్నీ కూడా లోపాలను వెతికి తీస్తారు. ఆ లోపాలను మీద మీరు దృష్టి పెట్టారనమాట. ఆ దృష్టి పెట్టి మీరు వాటిని మెట్లులాగా ఉపయోగించుకొని వాళ్ళ మంచి సక్సెస్లోకి వచ్చారు. అంటే ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు చేసేవాళ్ళు మంచిగా మీరు చేసే పనుల్లో ఇంకా మెలకువలు అనేవి తెలుసుకొని మంచిగా ఉద్యోగంలో సెటిల్ అవ్వటము, దానివల్ల మీకు ప్రమోషన్స్ రావటము, నలుగురిలో మీకు గౌరవ మర్యాదలు పెరగటము, ఆఫీసులో మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకోవటము, శాలరీస్ పెరగటము, ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకు మీరు వ్యాపారంలో చేసే పొరపాట్ల వల్ల మీరు ఇన్నాళ్ళ నుంచి ఎదగలేకపోయారు కాబట్టి ఆ వ్యాపారంలో వాళ్ళు ఇచ్చే ఆ యొక్క అంటే ఈ పని చెయ్యొద్దు అంటారు ప్రత్యేకంగా. అంటే అలాంటివి మీరు చేసి అంటే ఎందుకు చెయ్యొద్దు అంటున్నారు అనేవి మనకి మంచి కోరుకుంటా చెయ్యొద్దని చెప్పటం అది వేరండి, చెడు కోరుకునే వాళ్ళు చెయ్యొద్దని చెప్పటం అది వేరనమాట. కాబట్టి ఎందుకు చెప్తున్నారు వీళ్ళు, ఈ పని చేయటం వల్ల నాకు లాభమే ఉంది కదా, కానీ వీళ్ళు చెప్తున్నారు అని అంటే అదే పని మీరు చెయ్యాలని చెప్పేసి మీరు వద్దు అన్న రూట్లో వెళ్తాం మొదలుపెట్టారనమాట. అయితే మీరు అది గమనించుకొని వెళ్ళాలండి. వద్దు అన్న రూట్లో ప్రతి దాంట్లో వెళితే నష్టపోతారు. కానీ ఈ శత్రువులు చెప్పే మాటల మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసి అందులో లోతుకు వెళితే అది మీకు అర్థమైద్ది అనమాట. అలా వద్దు అన్న రూట్లో వెళ్ళి మీరు ఇవాళ రోజున మంచి సక్సెస్ని సాధించగలిగారు. మీ యొక్క లోపాలను వెతికి వాళ్ళు చూపించడం వలన ఈ అవమానాలు, ముఖ్యంగా ఎం అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి అవమానాల వల్లే ఇవాళ మీరు నెంబర్ 1 స్థాయిలో నిలబడగలిగారు. మీ యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు, మీరు చేసే ప్రతి కళలో కూడా మీకు గుర్తింపు అనేది రావటానికి ఆ ఎం అనేటటువంటి వ్యక్తే కారణము. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే జీవితంలో శత్రువులు ఉండాలి, ఉంటేనే మనకు మంచిది. మన మీద పడి ఎవరు ఏడవకూడదని అనుకోకూడదండి, ఏడవాలి. ఏడ్చే వాళ్ళు ఉంటేనే మనం ఇంకా జీవితంలో మంచిగా అంటే నవ్వు విలువ మనకు తెలిసిద్ది. ఏడ్చే వాళ్ళందరినీ కూడా ఏడిపించాలి. ఇంకా వీళ్ళని ఏడవద్దు అని చెప్పి మనం చెప్పొద్దు. ఎంత మంచి చేసినా, ఎంత వీళ్ళకు సహాయం చేసినా, ఎంత ఏడవద్దని చెప్పి ఎదుట వీళ్ళు నాటకాలు ఆడినా వీళ్ళ జనాల బ్రతుకులే అయ్యండి, ఏడుస్తానే ఉంటారు. కాబట్టి ఇలా ఏడిపించే వాళ్ళని ఇంకా ఏడిపించేలాగా సంపాదించుకోవాలి, గట్టిగా నిలబడాలి, వీళ్ళని గట్టిగా తొక్కేసేయాలి. అలాగా మనకి మనం మన పని మనం చేసుకుంటూ వెళ్తేనే వాళ్ళని తొక్కినట్టు. ప్రత్యేకంగా మన పనులు మానుకొని వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం అనేది మనకు లేదండి. మన పని మనం చేసుకుంటా ఎవరిని పట్టించుకోకుండా ఉండటమే మనకి నిజమైనటువంటి గెలుపు. వాళ్ళకి ఎక్కడ తగలాలో అక్కడ గట్టిగా తగిలిద్ది అనమాట. కాబట్టి ఇలాంటి ఎమ్ అనేటటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే కొంతమంది మిత్రుల్లాగా నటించే శత్రువులు కావచ్చు, మన మీద పడే ఈ రక్త సంబంధికులు కూడా ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో ప్రేమలు అనేవి నిజానికి లేవు. ప్రతి ఒక్కరూ కూడా అవసరానికి వాడుకునే వాళ్ళు, నటించే బంధాల మధ్య మాత్రమే మనం బతుకుతున్నాము. నిజంగా చెప్పాలంటే మన కడుపున పుట్టిన బిడ్డలతో సహా మనల్ని వాడుకునే వాళ్ళేనండి. నిజమైనటువంటి ప్రేమలు అనేవి చాలా కరువైపోయాయి. మనసు అంటే మంచితనం ఉండి నిజంగా ప్రేమలు ఉన్న వాళ్ళకి మనశ్శాంతి అనేది కరువైపోయిందనమాట. ఎవరైతే అవసరాలను ఒడ్డెక్కించుకుంటూ ఉంటున్నారో వాళ్ళే హ్యాపీగా బతికేస్తున్నారు. అవసరాలు తీర్చే వాళ్ళే ఈ నరకం అనేది అనుభవిస్తూ ఉంటున్నారనమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు సుఖం అనేది లేకపోయినా మన మంచితనం అనేది మనకెప్పుడు కూడా తోడుగానే ఉంటుంది. భగవంతుడు మన కష్టాన్ని గ్రహిస్తాడు. ఈ మనుషులు గమనించినా గమనించకపోయినా భగవంతుడు గ్రహిస్తాడు. మనం చేసుకున్న దానికి మనం ఖచ్చితంగా మనం మంచి అనేది సుఖం అనేది ఖచ్చితంగా అనుభవించే రోజులు అనేవి వస్తాయి. కాబట్టి మీరు ఎవ్వరి గురించి బాధపడద్దు, ఎవరి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. మీరు ప్రశాంతంగా ఉండండి. ఈ యొక్క శత్రువుల వల్ల మీరు మంచిగా ఎదిగారు, ఎదుగుతారు కూడా. కాబట్టి వాళ్ళకి మనసులో ఒక మంచి thanks చెప్పుకొని హ్యాపీగా ఉండండి. ఇక మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి ఆ దైవశక్తి వచ్చేటప్పటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడి యొక్క లక్షణాలు కూడా మీలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు సోమవారాలు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకొని ఇంట్లో కూడా శివపార్వతుల పూజ చేయండి. మారేడు దళం మీద దీపం అనేది వెలిగించండి. చక్కగా అభిషేకం వలన మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు, బోలాశంకరుడు. శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే గోవుకు ఆహారంగా ఏదన్నా తినిపించటము, కాస్త గోపూజ చేసుకోవటము, ఇలాంటి నియమాలు అనేవి మీకున్న దోషాలను కడిగేస్తాయి. ఈ శత్రువులు మీరు అంటే వాళ్ళు ఎన్ని చెడు ప్రయోగాలు మీ మీద చేసినా, అంటే వ్యాపారాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, ఎవరు ఎంతమంది చేసినా కూడా మిమ్మల్ని ఏం చెయ్యలేరు. ఒక మాటలో చెప్పాలంటే మీ వెంట్రుక కూడా పీకలేరు అనమాట. కాబట్టి మీకు తోడుగా భగవంతుడు ఉంటాడు. శివయ్య మీకు శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ పరమేశ్వరుడు కూడా మీ చుట్టూతానే ఉండి మిమ్మల్ని కాపాడుతూనే ఉన్నాడు. కాబట్టి మీరు ఆ పరమేశ్వరుడిని తలుచుకొని చక్కగా ఏ పనైనా మొదలు పెట్టుకోండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చెప్పుకోండి. కాకపోతే మీరు పూర్తిగా నమ్మకము, విశ్వాసం ఉంచాలి. ఆ తండ్రి ఉన్నాడు నాకేమనుకోని మీరు ప్రశాంతంగా ఉండాలి. మీరు బాధపడ్డారు అంటే ఆ తండ్రిని మీరు అవమానించినట్లే. మీరు అవమానించినప్పుడు మీకు నమ్మకం లేనట్లే. అప్పుడు మళ్ళీ ఆ తండ్రి మిమ్మల్ని కాపాడు. మీరు నమ్మకంగా ప్రశాంతంగా ఉండాలి. అంటే ఏ పనైనా సరే ధైర్యంగా నమ్మకంగా ఆలోచించకుండా ఆ తండ్రి నాకు నష్టం కలిగించడు అని చేసుకుంటా వెళ్ళిపోండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇదండి ఈ tularashi వారికి ఈ 4 రోజుల్లో జరిగేది, M అనే వ్యక్తి వల్ల జరిగేది. అలాగే ఈ 4 రోజుల్లో మీకు అందినటువంటి గొప్ప సమాచారం ఇది. ఇలాంటి మంచి వీడియోస్ మీ కంట చాలా తక్కువగా పడుతూ ఉంటాయి. మీకు అర్థమయ్యేటట్లుగా ఇంత చక్కగా అనేది మీకు ఎవ్వరూ కూడా చెప్పలేరు అనమాట. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమంది tularashi మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మాకు కూడా కాస్త మోటివేషన్గా ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. ఓం నమః శివాయ.